తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల కూటమి ప్రభుత్వ హయాంలో రాష్ట్రం మరియు కాకినాడ నగరం సుభిక్షంగా వర్ధిల్లాలని ఎమ్మెల్యే కొండబాబు తనయులు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వనమాడి మోహన్ వర్మ, మాజీ కార్పొరేటర్ వమ్మి బాలాజీ ఆకాంక్షించారు. బుధవారం కాకినాడ సంజయ్ నగర్లో వేంచేసియున్న శ్రీ పిడుగులమ్మ తల్లి అమ్మవారి ఆలయాన్ని యువ నాయకులు మోహన్ వర్మ సందర్శించారు. కూటమి ప్రభుత్వ హయాంలో నూతనంగా ఏర్పాటైన ఆలయ నిర్వహణ సభ్యులు ఆలయంలో తమ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజలకు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వనమాడి మోహన్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొనగా, 13వ డివిజన్ మాజీ కార్పొరేటర్ వమ్మి బాలాజీ విశిష్ట అతిథిగా పాల్గొని శ్రీ పిడుగులమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ నిర్వహణ సభ్యులు వనమాడి మోహన్ వర్మను, వమ్మి బాలాజీను సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వృద్ధులకు, పేద మహిళలకు వనమాడి మోహన్ వర్మ చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ వమ్మి బాలాజీ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల పాలనలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం మరియు కాకినాడ నగరం సుభిక్షంగా వర్ధిల్లాలని కోరుతూ ఈరోజు పిడుగులమ్మ తల్లి అమ్మవారిని కోరుకోవడం జరిగిందని, పేదల పక్షపాతిగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు అందిస్తున్న సంక్షేమ పాలన పట్ల ప్రజలు సంతృప్తితో ఉన్నారని తెలిపారు. అదేవిధంగా కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత అయిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు నాయకత్వంలో కాకినాడ పట్టణం విశేషంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో ఉన్న పాలకవర్గం హయాంలో ఈ పిడుగులమ్మ తల్లి అమ్మవారి ఆలయ నిర్మాణం మరియు నిర్వహణ విషయంలో అనేక అవకతవకలు జరిగాయని, వాటన్నింటిపైన ఎమ్మెల్యే కొండబాబు సూచనలతో డిఎస్పీ స్థాయి అధికారులతో విచారణ జరిపించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మాజీ చైర్మన్ బాసి రమణారెడ్డి, ఆలయ నిర్వహణ సభ్యులు ఎలమంచిలి శ్రీను యాదవ్, పలివెల బాబ్జీ, సరగడ రమణారెడ్డి, జొన్నా వెంకన్న, పరిమి భద్రం, సబ్బా కుమార్, ఎస్కే జిలానీ, వి దుర్గాశంకర్ చౌదరి, నిద్రబింగి సత్యబాబు, ఏ గోవింద్, రామారావు, దొర, రీజు అన్నవరం, రామకృష్ణ, వమ్మిసాయి, తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే మన సంజయ్ నగర్ గ్రామ దేవత అయినటువంటి పిడుగులమ్మ అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయం గత ఏదైతే పాలకులు ఉన్నారో ఆ పాలకులు చేసి ఇప్పుడు మాజీ శాసనసభ్యులు అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి అనుచరులు చేయగా, మొన్న రీసెంట్గా ఏదైతే మా కొండబాబు గారి నాయకత్వంలో ఈ రోజున కొండబాబు గారి ఆదేశాల ప్రకారం ఈ యొక్క పునర్నిర్మాణం చేసినటువంటి ఆలయాన్ని ఇక్కడ సంజయ్ నగర్ పెద్దలకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా పెద్దలందరికీ కూడా అందజేయడం జరిగింది.
ఈ అమ్మవారు గతంలో ఏదైతే ఉందో 2014 నుంచి 19 వరకు కూడా మన అప్పుడు ప్రెసిడెంట్ అయినటువంటి బాసి రమణ గారు, అలాగే పలివేల బాబ్జీ గారు, అలాగే యాదవ్ శ్రీని గారు, అలాగే వెంకన్న గారు, ఇంకా అనేక మంది పెద్దలు అందరూ కూడా ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గతంలో అభివృద్ధి చేసుకుంటూ ఆలయాన్ని ఎంతో దినదినాభివృద్ధి చేసుకుంటూ అమ్మవారికి ఒక ప్రత్యేకమైనటువంటి భక్తి శ్రద్ధలతో అంతా కూడా చేయడం జరిగింది. ఏదైతే గతంలో చేసినటువంటి విధంగానే ఏదైతే మన పునర్నిర్మాణం చేద్దాం అనుకునేటప్పటికీ ఈ యొక్క ప్రభుత్వం పోవడం, తర్వాత రెడ్డి గారి యొక్క ప్రభుత్వం రావడం, వాళ్ళ అనుచరులు దీని యొక్క ఇది చేసుకొని పునర్నిర్మాణం చేశారు. చాలా సంతోషం, మేము కూడా ఆనందించాం పునర్నిర్మాణం చేయడం అనేది. ఏదైతే అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ దాన్ని పునర్నిర్మాణం చేసి మొన్న మా ఆలయ ఏదైతే నిర్వహణ కమిటీ వారికి అందరికీ కూడా అప్పచెప్పడం జరిగింది. ఏదైతే ఈ రోజున మంచిదని చెప్పేసి అని పంతులు గారు చెప్పడం వల్ల ఇప్పుడు మన రాష్ట్రం అతలాకుతలంగా ఉంది. సక్రమంగా నిర్వర్తించేందుకు ఆ అమ్మవారి అనుగ్రహం, ఆ పిడుగులమ్మ తల్లి అనుగ్రహం ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పేరు మీద, అలా నారా లోకేష్ గారి పేరు మీద, మరి ముఖ్యంగా స్మార్ట్ సిటీ ప్రదాత కాకినాడ సిటీ శాసనసభ్యులైనటువంటి వనమాడి కుటుంబం, వనమాడి కొండబాబు గారి కుటుంబం అందరి మీద పేరు మీద, అలాగే మా అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల మీద, అలాగే ప్రజలందరూ సుక్షేమంగా క్షేమంగా ఉండాలని, ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని, చల్లగా అమ్మవారి యొక్క చల్లని దీవెనలు ఆశీర్వచనాలు ఉండి, అలాగే రాష్ట్రం బాగుపడాలని, అలాగే కాకినాడ బాగుపడాలని, ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెలగాలని చెప్పేసి అని ప్రత్యేకమైనటువంటి పూజలు ఈరోజు ఆలయ నిర్వహణ కమిటీ వారి ద్వారా ఆధ్వర్యంలో జరిపించడం జరిగింది. ఇక్కడ గతంలో ఆలయం కమిటీ వారు చేసినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో 2019 నుంచి 24 దాకా చేసినటువంటి కార్యక్రమంలో వాళ్ళు కొన్ని అవకతవకలు జరిగేటటువంటి అనేక ఆరోపణలు ఈ ఆలయంపై రావడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా అనేక ఆరోపణలు సోషల్ మీడియాలో కూడా అనేక చక్కర్లు కొట్టాయి. మొన్నటికి మొన్న రీసెంట్గా కూడా ఏదైతే ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి ఉండి చోరీకి జరగడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అది మంచి పరిణామం కాదు. ఏదైతే ఇక్కడ జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో మా శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ జరిగినటువంటి అవకతవకలు, అలాగే నిర్మాణంపై, అలాగే ఇక్కడ జరిగినటువంటి ఉండి దొంగతనంపై కూడా డిఎస్పి స్థాయి వ్యక్తులతో విచారణ జరిపించాలని చెప్పేసి అని మీ ఆలయ నిర్వహణ కమిటీ వారందరూ కూడా కోరడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కోరిక మేరకు మా శాసనసభ్యులైనటువంటి వనమాడి కొండబాబు గారి ఆదేశాల మేరకు తప్పకుండా డిఎస్పీ స్థాయి ఎంక్వైరీ జరిపించి ఇందులో ఏ అయితే ఉన్నాయో అవకతవకలన్నీ కూడా త్వరలోనే బయట పెడతామని చెప్పేసి అని మీ మీడియా పూర్వకంగా తెలుపుతున్నాం.